మాఘమాసంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అని అంటారు. రథసప్తమి అంటేనే చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున సూర్యుడు జన్మించిండు కాబట్టి ఇంతటి పవిత్రమైన రథసప్తమి రోజున ఉదయం సూర్యునికి నమస్కారం చేసి ఒక శక్తివంతమైన కథను వింటే ఆ సూర్య భగవానుడి ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. రథసప్తమి రోజున ఎవరైతే సూర్యుని కథను వింటారో అలాంటి వారికి ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. వెయ్యి యజ్ఞాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే కాశీలో కోటి గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక మీ జీవితంలో విపరీతంగా అదృష్టం కలిసి వచ్చి భూములు ఆస్తులు కొంటూనే ఉంటారు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ వినవలసిన ఒక శక్తివంతమైన కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం కశ్యపు ప్రజాపతి అనే రాజు ఉండేవాడు. ఆ రాజుకి పద్నాలుగు మంది భార్యలు ఉన్నారు. అందులో మొదటి భార్య పేరు తిథి. మొదటి భార్య పేరు తిథికి బలవంతమైన రాక్షసులు జన్మించారు. అలాగే రెండో భార్య అతిథికి దేవతలు జన్మించారు. మొదటి భార్యకు పుట్టిన రాక్షసులందరూ దేవతలను చిత్రహింసలు పెడుతూ, మునులు చేసే యజ్ఞాలను నాశనం చేస్తూ, భూలోకంలో ఉన్న ప్రజలందరినీ చిత్రహింసలు పెడుతూ ఉండేవారు. ఇదంతా దేవతలు చూసి రాక్షసుల నుంచి తమకు విముక్తి కలిగించమని దేవతల తల్లి అయిన అతిథికి విముక్తి కల్పించమని వేడుకుంటారు. అప్పుడు దేవతల తల్లి అతిథి మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించి కటిక ఉపవాసం ఉండి శరణు వేడుకుంటుంది. అప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమైన అతిథికి ఒక వరాన్ని ప్రసాదిస్తాడు. నేను నీ గర్భంలో జన్మించి రాక్షసులందరినీ సంహరిస్తానని మహావిష్ణువు మాట ఇస్తాడు. కొన్ని రోజుల తర్వాత మహావిష్ణువు చెప్పినట్టుగానే అతిథికి గర్భం దాల్చి శక్తివంతమైన ఒక కుమారుడు పుడతాడు. ఆ బిడ్డకు ఆదిత్యుడు అని పేరు పెట్టింది. దేవతలందరూ చాలా సంతోషించి ఆదిత్యునికి పూజలు చేస్తూ ఉంటారు. కశ్యపు ప్రజాపతి మూడో భార్య కద్రువకి సర్పజాతి బిడ్డలు జన్మించారు. ఒకరోజు కద్రువ రెండు గుడ్లను పెడుతుంది. ఈ రెండు గుడ్లు ఎంతకాలమైనా పగలకుండా ఉంటాయి. అప్పుడు కద్రువకి చాలా కోపం వచ్చి ఒక గుడ్డుని కోపంతో పగలగొడుతుంది. ఆ గుడ్డు పగలగానే ఒక బాలుడు జన్మించాడు. ఈ బాలుడు తొడలు లేకుండా జన్మించారు. ఈ బాలుడి పేరు అనువురుడు. అనువురుడు తన తల్లితో ఇలా అంటాడు, నేను బాగా బలంగా పుట్టవలసిన వాణ్ణి, కానీ నీ ఆవేశం వల్లనే తొడలు లేకుండా పుట్టాను. కాబట్టి నీకు శాపం విధిస్తున్నాని శాపించాడు. తొడలు లేకుండా పుట్టిన అనువురుడు సూర్యదేవునికి రథసారథిగా ఉంటాడు. ఒకరోజు సూర్యదేవుడు ఏడు గుర్రాలున్న బంగారపు రథంపైకి ఎక్కి రాక్షసులను చంపడానికి బయలుదేరాడు. సూర్యదేవుడు ఆకాశంలోకి వెళ్ళి రాక్షసులతో యుద్ధం చేస్తాడు. సూర్యుడు రాక్షసులతో పోరాడి రాక్షసులందరినీ సంహరిస్తాడు. అప్పుడు దేవతలందరూ సంతోషించి సూర్యదేవునికి నమస్కారం చేసి, మీ రుణాన్ని ఎలా తీర్చుకోవాలి స్వామి అని దేవతలందరూ సూర్యుడిని శరణు వేడుకుంటారు. అప్పుడు సూర్యదేవుడు ఇలా చెప్పాడు, నేను జన్మించిన ఈ రథసప్తమి రోజున ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి నా ఆశీర్వాదం లభించి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారని ఆ సూర్యదేవుడు దేవతలకు చెప్పాడు. అప్పటి నుండి దేవతలందరూ ప్రతి రథసప్తమి రోజున సూర్య భగవాన్ని పూజిస్తారు. కొంతకాలానికి సూర్యునికి సంధ్యాదేవితో వివాహం జరుగుతుంది. సూర్యుడికి యముడు అలాగే యమునాదేవి జన్మిస్తారు. కొన్ని రోజులకి సూర్యుడి యొక్క వేడికి తట్టుకోలేక సంధ్యాదేవి తన పుట్టింటికి వెళ్ళిపోయింది. కానీ సూర్యుడు ఒప్పుకోలేదు. అప్పుడు సంధ్యాదేవి తన భర్త సూర్యుడికి తెలియకుండా తన నీడను ఒక ప్రతిరూపంగా మార్చి తనలాగే ఉండే ఒక అమ్మాయిని పుట్టించింది. నేను నా పుట్టింటికి వెళ్ళొస్తాను కాబట్టి నా భర్త సూర్యదేవునికి అనుమానం రాకుండా నువ్వు నా రూపంలో ఉండి నా భర్తని అలాగే నా పిల్లలకి సేవ చేస్తూ ఉండాలని చెప్పి సంధ్యాదేవి పుట్టింటికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఛాయాదేవికి శనీశ్వరుడు జన్మిస్తాడు. సూర్యునికి తెలియకుండా సంధ్యాదేవి పుట్టింటికి వచ్చిందని సంధ్యాదేవి తండ్రి అయిన విశ్వకర్మ సంధ్యాదేవిని శపించాడు. ఆ శాపం వల్ల సంధ్యాదేవి గుర్రంలాగా మారిపోయి అడవులకు వెళ్ళిపోయి సూర్యునికి ప్రార్థిస్తుంది. ఈ విషయం అంతా తెలుసుకున్న సూర్యదేవుడు తన భార్య మీద ఉన్న ప్రేమతో సూర్యుడు కూడా గుర్రంలాగా మారిపోయి అడవులకు వెళ్తాడు. సూర్య రూపంలో ఉన్న గుర్రం అలాగే సంధ్యాదేవి రూపంలో ఉన్న గుర్రాలకు అశ్విని దేవతలు జన్మిస్తారు. అంటే తదాస్తు దేవతలు జన్మించారు. వీళ్ళు జన్మించగానే సంధ్యాదేవి శాపం నుండి విముక్తి చెందుతుంది. ఇది సూర్యుని యొక్క జన్మ కథ. రథసప్తమి రోజున భూలోకంలో ఉన్న ప్రజలందరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు రథం ముగ్గును వేసి సూర్యుని చూస్తూ అర్ఘ్యం సమర్పించి సూర్యదేవునికి నమస్కారం చేసి ఈ శక్తివంతమైన కథను వినండి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రథసప్తమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు తలపైన జిల్లేడు ఆకులను, రాగి పండు ఆకులను కాని పెట్టుకొని తలస్నానం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుందని నమ్మకం. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రథం ముగ్గులు వెయ్యాలి. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా సంపదతో నిండిపోవాలంటే మీ పూజ గదిలో ఒక నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున సాయంత్రం సమయంలో పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. ఈ రోజు ఉప్పు తినడం వల్ల దురదృష్టం వెంటాడుతుందని నమ్మకం. ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తూ సూర్యదేవుని కథను వినడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.